Hi hello welcome to our channel Nihanari official. మీరు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి మన అమ్మ చేతి వంట నాటుకోడి కూర ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఇక్కడైతే ప్యాన్ పెట్టుకొని సరి కావాల్సినంత ఆయిల్ అయితే యాడ్ చేసుకోండి. నెక్స్ట్ మనకు స్పైసీకి తగ్గట్టు మనమైతే స్పైసెస్ అయితే ఇక్కడ నేను యాడ్ చేశాను. అండ్ నెక్స్ట్ అయితే మిర్చి యాడ్ చేశాను. మిర్చి వేగగానే మనం ఇక్కడైతే ఆనియన్స్ అయితే బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వేపుకోవాలి. సో నేను ఇక్కడ ఆనియన్స్ యాడ్ చేశాను. అండ్ నెక్స్ట్ పసుపు అండ్ అల్లం యాడ్ చేసుకోండి. అల్లం వచ్చేసి పచ్చివాసన పోయే వరకు కూడా యాడ్ చే మిక్స్ చేసేసుకోండి. వేగనివ్వాలి, పచ్చివాసన పోవాలి మొత్తము. అండ్ నెక్స్ట్ మనము కూర కలిపి పెట్టుకుంటాము కదా నాటుకోడి కూర. సో మంచిగా ఫ్రెష్గా కడిగిన తర్వాత మనం పసుపు, ఉప్పు, కారం, ఆయిల్ అన్నీ కూడా మనకు స్పైసెస్ అయితే ఏముంటాయో అన్నీ యాడ్ చేసేసుకొని కలుపుకున్న కూర ఉంటుంది కదా, దాన్ని అయితే మనం ఇక్కడ తీసుకోండి. సో ఇందులో యాడ్ చేసుకున్న తర్వాత మొత్తాన్ని అయితే ఒకసారి మిక్స్ చేయండి. అండ్ మనకైతే నాటుకోడి కూర కాబట్టి కుక్కర్లో అయితే తొందరగా ఉడికిపోతుంది. మనకు గిన్నెలో వండుకుంటే మాత్రం కాసంత టైం ఎక్కువనే పడుతుంది. సో ఇక్కడైతే నేను మొత్తాన్ని కూడా ఇలా మిక్స్ చేస్తున్నాను. సో అమ్మ చేతి వంట అంటేనే వేరు కదా, రుచి వేరు అన్నమాట. సో అందుకే ఇక్కడ మా మమ్మీ ప్రిపేర్ చేస్తుంది. అండ్ మొత్తాన్ని అయితే మిక్స్ చేసి పెట్టుకున్న తర్వాత మూత పెట్టండి. మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వండి. ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉడికిన తర్వాత చూడండి అందులోకి వాటర్ వచ్చేసాయి. సో ఇలా మనకి five fifty to sixty percent ఉడుకుతుంది. మళ్ళీ మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ మూత తీసి మొత్తం కలిపెట్టాలి. అప్పుడు ఒక సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత మనమైతే ఇక్కడ ఉప్పు కారం అయితే యాడ్ చేసేసేయండి. ఉప్పు కారం యాడ్ చేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనకైతే ముక్క మునిగే వరకు వాటర్ అనేది యాడ్ చేయాలి. మనకు సూప్ కొంచెం ఎక్కువ కావాలంటే వాటర్ కూడా కొంచెంత ఎక్కువనే యాడ్ చేసేసుకోండి. ఇక్కడైతే నేనైతే వాటర్ యాడ్ చేసుకున్నాము. చూడండి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తేనైతే చాలా కుక్ అయిపోయింది కదా, చూస్తూనే నోరు ఊరిపోతుంది. సో ఇలానైతే కర్రీ ప్రిపేర్ చేసుకోండి చాలా ఈజీగా. సో మన వీడియోస్ నోటిఫికేషన్ రావాలంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు. So do like, share and subscribe guys. So ఫైనల్గా అయితే కర్రీ అయితే కుక్ అయిపోయింది. ఇప్పుడైతే మనం కొంచెం పుదీనా కొత్తిమీర అయితే యాడ్ చేసుకోవడమే. చూసారుగా మన ఛానల్లో చాలా ఈజీగా ఇంకా చాలా వెరైటీస్ వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. సో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my videos. Thank you guys.